అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ప్రతిరోజు ఒక మూడు కథనాలు మాత్రం కామన్గా ఉంటా ఉంటాయి. ఒకటి ఏంటి అంటే చంద్రబాబు నాయుడిని విపరీతంగా పొగిడేయటం, ఈ ప్రపంచానికే చంద్రబాబు నాయుడు అధ్యక్షుడు, అసలు ఈ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు లేకపోతే ఈ భూమి మీద మనుషులు కానీ ఎవరో బతకలేరు, ప్రపంచం అంతా చంద్రబాబు నాయుడిని అధ్యక్షుడు చేయాలని చెప్పి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసిందనేది ఒకటి ఖచ్చితంగా రాస్తారు. రెండోది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు, అది దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్టులు అని వాళ్ళు ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో సైకోలు అలా ఇష్టం వచ్చినట్టుగా రాతలు రాస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం ద్వేషంతో. ఈ రెండు వార్తలు. మూడోది, వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదైతే ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది, అసలు ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉంది, రెండు లక్షల కోట్లు అప్పులు చేయటం అంటే సంవత్సరంలో ఎవరికైనా సాధ్యమైద్దా, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి రెండు లక్షల అప్పులు పుట్టిన సంవత్సరానికి అన్న కోణంలో విశ్లేషణలు ఉంటాయి. ఎంత అప్పు చేస్తే అంత రాష్ట్రానికి ఉపయోగం కదా, రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసమే కదా అప్పులు చేస్తున్న అన్న కోణంలో వార్తలు రాస్తారు. సో ఎలా ఉంటాయి ఇలా వార్తలు అనేది ఈ మూడు కామన్ ఎగ్జాంపుల్గా ఉంటాయి. అమరావతి వెలిగిపోతుంది ఇలా. సో ఈరోజు కూడా అలాంటి కథనాలనే ఏ విధంగా రాసి ప్రజల్ని వేరే కోణంలో మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేశారు అనేది ఒక్కసారి మనం ఆ వార్తల్లోకి వెళ్ళి చూద్దాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నానని చెప్పి ఆ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభంలోనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని, ఆడబిడ్డలందరినీ నిట్ట నిలువున మోసం చేశాడని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బట్టి మీకు అక్కడ అర్థమవుతా ఉంది. ఇక దర్జాగా ప్రయాణించండి. దేంట్లో దర్జాగా ప్రయాణించాలి? పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో దర్జాగా ప్రయాణించాలా? పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో ప్రయాణిస్తే దర్జాగా ప్రయాణించినట్టయితే, కనీసం ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో అన్నా మీరు ఏసీ ఎటు ఇవ్వరు, కనీసం నాన్ ఏసీల్లో ఎక్స్ప్రెస్ నాన్ స్టాప్ సర్వీసుల్లో కన్నా ఇస్తే కదా అప్పుడన్నా దర్జాగా ప్రయాణించడానికి అవకాశం ఉండేది. మీరు ఇచ్చిన స్టేట్మెంట్లోనే మీ డొల్లతనం అర్థమైపోతూ ఉంది, మీరు మోసం చేసినటువంటి తీరు అర్థమైపోతూ ఉంది. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం కల్పించామని సీఎం చంద్రబాబు అన్నారు. ఇది పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు లాంటి డొక్కు బస్సుల్లో ఏదో ఒక మండలం నుంచి ఇంకో మండల హెడ్ క్వార్టర్కో వరకే ప్రయాణం, కనీసం ఆ జిల్లా మొత్తం కూడా పల్లె వెలుగు వెళ్ళదు, జిల్లాలో ఈ మూల నుంచి ఆ మూల వరకు కూడా పల్లె వెలుగు వెళ్ళదు, నాలుగైదు బస్సులు మారి వెళ్ళాలి. సో అలాంటిది దర్జాగా ప్రయాణించడం ఎక్కడ సాధ్యమైంది? మహిళలకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడం అంటే అదే, మహిళలను తన కాళ్ళ మీద తాను నిలబడేలాగా చేసేటట్టుగా సంక్షేమ పథకాలను తీసుకురావటానికి తీసుకొస్తే అప్పుడు మహిళలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చినట్టు. సో మీరేదో ఉచిత బస్సు రెండు రకాల బస్సుల్లో ఇచ్చేసి పండగ చేసుకోండి అన్న రీతిలో రీతిలో మాట్లాడి ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే ఇది అవహేళన చేసినట్టే కదా మహిళలను చంద్రబాబు నాయుడు గారు.
ప్రతి ఆడబిడ్డ రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా స్వేచ్ఛగా వెళ్ళే అధికారం ఇచ్చా అన్నారు. ఏ ప్రాంతానికైనా స్వేచ్ఛగా వెళ్ళే అధికారం ఏ బస్సుల్లో ఏ బస్సుల్లో ఎక్కడ ఎలా వెళ్తారు రాష్ట్రం అంతటా? రాష్ట్రంలో మొత్తం పదహారు రకాల సర్వీసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు, మీకు తెలుసో లేదో. ఈ పదహారు రకాల సర్వీసుల్లో మీరు పూర్తి ఉచితంగా ఇస్తున్నటువంటి సర్వీసులు కేవలం రెండే రెండు. ఒకటి పల్లె వెలుగు, రెండు అల్ట్రా పల్లె వెలుగు. ఇవి ఓ ఈ జిల్లా ఒక జిల్లాలో ఈ మూల నుంచి ఆ మూలకు కూడా వెళ్ళవు. That the limitations fifty to sixty kilometre లోపు ఉంటాయి, అంతకుమించి వెళ్ళవు అవి. యాభై టు అరవై కిలోమీటర్ల మహా అయితే పల్లె వెలుగు ట్రావెల్. సో అంతవరకే లిమిట్ ఫ్రీ. రాష్ట్రం అంతా ఫ్రీ ఎక్కడ ఇచ్చారు ఆ రెండు బస్సుల్లో కూడా? మూడు city ordinary, city metro express, ఇవి రెండు only Vizag city and Vijayawada సిటీలో మాత్రమే ఉంటాయి. అంటే దీని రాష్ట్రానికి సంబంధం లేనటువంటిది బస్సులు, రాష్ట్రంలో కేవలం రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి బస్సులు. ఇంకోటి ఐదో రకం నాన్ స్టాప్ కానీ ఎక్స్ప్రెస్లు, నాన్ స్టాప్ కానీ ఎక్స్ప్రెస్లు. ఇప్పుడు ఏం చేశారు మీరు వచ్చిన తర్వాత? మొట్టమొదట ఎక్స్ప్రెస్ బస్సులు అని మీరు ఏదైతే ఇచ్చారో వీటిల్లో ఇప్పుడు seventy five percent to eighty percent super luxury and non స్టాప్గా చేశారు. ఏదైతే మీరు అన్న ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని సూపర్ లగ్జరీగా నాన్ స్టాప్ సర్వీసులుగా చేశారు seventy five to eighty percent. ఇంకెక్కడ పాసిబుల్ అయింది? ఉచిత బస్సు రాష్ట్రమంతా ఇస్తున్నారని చెప్పి ఉచిత బస్సు ప్రయాణం మాత్రం కేవలం మండలాల వరకే ఇస్తున్నాం అనేది మీరు క్లియర్గా చెప్పకనే చెప్పారు మీరు ఇచ్చినటువంటి జీవోలో. ఇప్పుడు మీరు సూపర్ లగ్జరీ బస్సు ఉంది, ఈ సూపర్ లగ్జరీ బస్సులో Vijayawada to Eluru, Vijayawada to Nellore, Vijayawada to Ongole, లేకపోతే విజయవాడ టు రాజమండ్రి, ఇవి సూపర్ లగ్జరీ బస్సు, ఇవి ఎక్స్ప్రెస్ సర్వీసులే పేరుకి. కానీ ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో ఫ్రీ ఉండదు. అలానే మీరు చూస్తే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఉంది, విజయవాడ టు మచిలీపట్నం పది ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. ఈ పదిలో ఎనిమిది non stop and super luxury. వీటిలో ప్రయాణం చేయడానికి కుదరదు, కేవలం రెండే రెండు బస్సుల్లో. విజయవాడ టు మచిలీపట్నం వెళ్ళాలి అని అంటే ఏదైతే ఎక్స్ప్రెస్ బస్సులో కేవలం రెండు బస్సులే. ఇంకది పరిస్థితి ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. అలానే మీరు దీంట్లో పెట్టినటువంటి చూడండి, పాడేరులో అక్కడ వెళ్ళటానికి లేదు ఘాట్ ఘాట్ రోడ్లో, అంటే అక్కడ ఎక్కువ తిరిగేది గిరిజనులు. గిరిజనులు ఇట్లాంటి వాళ్ళకి కదా ఈ పథకం ఉపయోగపడాల్సింది, అక్కడ ఈ పథకాన్ని ఎత్తేసారు. రెండు శ్రీశైలం, ఆ ఘాట్ రోడ్లో ఏ బస్కి లేదు, ఏ బస్కి శ్రీశైలం వెళ్ళే ఏ బస్కి అక్కడ వెళ్ళే పల్లె వెలుగు కానీ ఏ బస్సులకి ఆ ఘాట్ రోడ్లో అవకాశం లేదు. మరి ఇంకా శ్రీశైలం మల్లన్న దర్శించుకోవడానికి ఉచిత బస్సు లేనట్టే కదా, ఆ ప్రాంతంలో ఎవరికీ లేనట్టే కదా. తిరుపతిలో ఘాట్ ఘాట్ రోడ్డుకు లేదు, అంటే తిరుపతి నుంచి తిరుమల వెళ్ళటానికి. మరి మీరే కదా మీరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పింది.
మరి ఏ ఒక్కరికి లేదు కదా, ఒక్క బస్సుకు కూడా లేదు కదా. సో ఇదంతా మోసం కదా గురు, పచ్చి మోసం కదా గురు చంద్రబాబు, నయ వంచన కదా, మహిళల్ని నట్టేట ముంచడమే కదా. ఫ్రీ బస్సు టెంపుల్స్కి లేదని కదా దానికి అర్థం. అలానే మీరు చూస్తే పల్లె వెలుగు వేరే స్టేట్స్కి వెళ్ళే రూట్లో లేదు. అంటే వేరే స్టేట్స్ రూట్లకి వెళ్ళేటటువంటి ఆ పల్లె వెలుగు ఉందని సపోజ్ ఇప్పుడు మీకు చిత్తూరు టు వేలూరు ఉంది, దాంట్లో పల్లె వెలుగు ఉంటుంది. కానీ అసలు ఆ బస్సు ఎక్కితే మీరు చిత్తూరు బోర్డర్ దాకా కూడా ఫ్రీ లేదు. సో విజయవాడ నుంచి కోదాడ, ఆ ఏదో జగ్గయ్యపేట దాటి ఆ బోర్డర్ దాకా వెళ్ళే వెళ్ళేదానికి కూడా లేదు. అలా జగ్గయ్యపేట కోదాడ ఆ బస్సు ఎక్కితే ఫ్రీ ఉండదు. ఇది మన బోర్డర్లో కూడా ఫ్రీ ఉండదు. అంటే ఇంటర్ స్టేట్స్లో ఇంటర్ స్టేట్కి వెళ్ళే బస్సుల్లో లేదు. అలానే మీరు సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఇప్పుడు సపోజ్ మీకు మదనపల్లి టు తిరుమల, శ్రీకాళహస్తి టు తిరుమల, లేదంటే గూడూరు టు తిరుమల, చిత్తూరు టు తిరుమల, ఇలా వీటికి నో సర్వీస్. ఆ బస్సు ఎక్కి మీరు కనీసం తిరుపతి దాకా కూడా వెళ్ళినా కూడా ఫ్రీ లేదు. ఇలా పచ్చి మోసం చేసి ఏ విధంగా నువ్వు ఇలా స్టేట్మెంట్స్ ఇచ్చి పబ్బం గడుపుకుంటావు? నేను పవన్ కళ్యాణ్ బాధితులము, స్త్రీశక్తి అమలు చంద్రబాబు అనుభవానికి నిదర్శనం అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడటం, చంద్రబాబు అనుభవానికి స్త్రీశక్తి నిదర్శనం అంట. మోసం చేయటంలో చంద్రబాబును మించిన వాళ్ళు లేరు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మించిన వాళ్ళు కూడా లేరని చెప్పి మీ ఇద్దరు కలిసి మరోసారి నిరూపించారు. మహిళలను కించపరుస్తున్నారు, కించపరచకూడదు. ఎస్ డెఫినెట్లీ మహిళలను ఎవరు కించపరచకూడదు. కానీ మీరు చేస్తుంది ఏంది? మీ సాక్షాత్తు మీ ఎమ్మెల్యేలు చేస్తుంది ఏంది? వాళ్ళు చేస్తేనేమో కరెక్టు, వేరే వాడు ఎవరినంటే చేస్తే తప్పంటే. సూపర్ సిక్స్ పేరుతో ఏదైతే ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఉచిత బస్సు ఉంది కానీ ఉచిత బస్సు ప్రయాణం లేదనేది స్పష్టంగా ఈ నిన్న నిన్న వచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం క్లియర్గా అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమానికి ఎక్కడికి వెళ్ళినా ఒక షో పుట్టక అక్కడ కొంతమందిని కూర్చోబెట్టి ముందే అనుకున్నటువంటి స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడిస్తూ ఉంటారు. దానిలో భాగంగా నేను చూడండి, పరిపాలనలో తేడా కనిపిస్తుందని చంద్రబాబు నాయుడు గారు బస్సు ఎక్కి వాళ్ళని అడగటం, పరిపాలనతో గత ప్రభుత్వానికి ఇప్పటికేమైనా తేడా కనిపిస్తుందని ప్రశ్నించారు. సీఎం అడగంగానే మహిళ కనిపిస్తుంది సార్, సార్ కనిపిస్తుంది సార్, గతంలో అమ్మఒడి రాలేదు, ఇప్పుడు తల్లికి వందనం వచ్చేసింది, పథకం రాని వాళ్ళకి లోటుపాట్లు ఏమైనా ఉంటే తనిఖీ చేసి మళ్ళీ మరీ ఇస్తున్నారని చెప్పి మహిళ చెప్పటం. గతంలో అమ్మఒడి రాలేదంటే ఇప్పుడు తల్లికి వందనం వచ్చిందంట. ఇక్కడ మీకు చెప్తున్న స్క్రిప్ట్ అని అర్థమైపోతుంది కదా. ఇరవై లక్షల మంది పైగా ఏదైతే తల్లికి వందనాన్ని ఎగ్గొట్టారు, అది కూడా తల్లికి వందనం పథకంలో వాళ్ళు ఇస్తారన్న పదిహేను వేలలో పదమూడు వేలు కొంతమందికి, కొంతమందికి ఎనిమిది వేలు, కొంతమంది తొమ్మిది వేలు, కొంతమందికి ఎనిమిది వేల ఐదు వందలు ఇట్లా పడినటువంటి పరిస్థితి. మరి తేడా ఉందిగా గత పరిపాలనకి ఈ పరిపాలనకి. గత పరిపాలనలో మొదట ఏడాది అమ్మఒడి ఎంతమంది తల్లుంటే అంతమందికి పదిహేను వేలు, తర్వాత రెండో ఏడాది పద్నాలుగు వేలు, మూడు నాలుగు ఏడాదులు పదమూడు వేలు పదమూడు వేలు డైరెక్ట్గా నేరుగా అకౌంట్లో పడ్డాయి, ఒక్క రూపాయి ఎక్కడ కట్టింగ్లు లేవు. ఇప్పుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పడుతున్నాయంటే కట్టింగ్లు ఉన్నట్టే కదా, తేడా ఉంది కదా, ఒరిజినాలిటీ ఇది కదా. కానీ మీరు రాసిచ్చిన స్క్రిప్ట్ ఏంటి, ఇక్కడే దొరికిపోయారు కదా. ఈ మధ్య వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం విన్నావా అమ్మ, బస్సు ఎక్కిన మహిళల్ని ఈ మధ్య వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం విన్నావా అమ్మ అనగానే, అవును సార్ తల్లికి వందనం అందులో చెక్ చేసుకున్నా, వాట్సాప్లో ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చెక్ చేసుకున్నాను.
నవ్వు రావట్లేదా? అంతే, అలానే ఉంటుంది వీళ్ళు స్క్రిప్ట్. సూపర్ సిక్స్ ఇచ్చాం, ప్రజలు ఆనందంగా ఉన్నారా? చాలా ఆనందంగా ఉన్నాను సార్. విజయవాడ వెళ్ళడానికి బస్సు సదుపాయం ఉంది, రూపాయి ఖర్చు లేదు, జిల్లా మారితే ఉచితం ఉండదంటున్నారు, నిజమేనండి అనగానే జిల్లా సరిహద్దు ఏం లేదు, రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఏడే దొరికిపోతా స్క్రిప్ట్ రాసి ఇలా దొరికిపోయింది, మళ్ళీ ఈనాడు రాసుకొని ఇలా ఉంటుంది వీళ్ళ తతంగం. Andhrajyothi super six super hit, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు. అబ్బు, సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు, మంచి భలే రాసిచ్చారు script. Super six super hit అంట. ఎట్లా చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అబద్ధాలు ఆడగలరు మీరు? అంటే మీకు మునిశాపం ఉందనేది నిజమే కదా. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ చెప్తా ఉండేవాళ్ళు మీ గురించి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మునిశాపం ఉంది, ఆయన కానీ నిజం చెప్తే ఆయన తలకాయ వెయ్యి ముక్కలు అయిపోయిద్దని ఏదో మునిశాపం ఉందంట, అందుకని ఏ రోజు నిజం చెప్పడు అని. ఇప్పుడు కూడా ఇదే కదా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయిందా? ఎక్కడి నుంచి ఎలా అయింది హిట్ చెప్పండి? సూపర్ సిక్స్ సూపర్ మోసమైంది, సూపర్ సిక్స్ సూపర్ డూపర్ మోసమైంది. ఎందుకంటే మీరు సూపర్ సిక్స్లో మీరు ఇస్తానన్నది ఏంటి? ఒకటి పదిహేను వేలు. మరి పదిహేను వేలు మొట్టమొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది పదిహేను వేల ప్లేస్లో ఇరవై లక్షల మందికి కోత విధించి కొంతమందికి పదమూడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, కొంతమందికి ఎనిమిది వేల ఐదు వందలు, కొంతమందికి తొమ్మిది వేలు, కొంతమందికి పదివేలు అలా వేశారు. అంటే మొదటి ఏడాది పదిహేను వేలు రాలా, రెండో ఏడాది పదిహేను వేలు రాలా, రెండు మోసమే. ఆ ముప్పై వేల ప్లేస్లో కొంతమందికి పదమూడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, కొంతమంది తొమ్మిది వేలు వచ్చినాయి. సో నువ్వు నీకు పదిహేను వేలు మోసం, నీకు పద్దెనిమిది వేలు ఆడబిడ్డ అనేది మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది గుండు సున్నా, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల, ఒక్క నెల కూడా ఇవ్వాల. మూడోది వచ్చేటప్పుడు నీకు ఇరవై వేలు అన్నదాత సుఖీభవ, మొదటి ఏడాది గుండు సున్నా, ఒక్క రూపాయి ఇవ్వాల. రెండో ఏడాది ఇప్పటి వరకు ఇచ్చింది కేవలం ఐదు వేలు. మీరు ఇరవై వేలు ప్లేస్లో పద్నాలుగు వేలు ఇస్తామంటున్నారు, ఆ పద్నాలుగు వేలు కూడా ఒక్కసారిగా ఇవ్వలేదు, ఓన్లీ ఇచ్చింది ఐదు వేలు మాత్రమే. మరి ఇది కూడా మోసమే కదా. అంటే ఇరవై ప్లస్ ఇరవై నలభై వేలు రావాలి, నలభై వేలలో పద్నాలుగు వేలు ఇస్తానంటున్నారు, అది దాంట్లో ఇప్పుడు ఇచ్చింది కేవలం ఐదు వేలు. సో నీకు ఇరవై వేలది మోసం. ఈ మూడు అయిపోయిన తర్వాత నీకు ముప్పై ఆరు వేలు నాలుగు నిరుద్యోగ భృతి. ఈ పదిహేను నెలల్లో ఒక్కరోజు కూడా రాలే. మొదటి ఏడాది సున్నా, రెండో ఏడాది సున్నా, ఐదు ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు. కానీ మీరు దాంట్లో ఇచ్చింది మొట్టమొదటి ఏడాది ఒక్క సిలిండరు, దాంట్లో కూడా అరవై లక్షల మంది కోత విధించారు. అరవై లక్షల మందికి. ఈ అరవై లక్షల మందికి మొదటి ఏడాది లేదు, రెండో ఏడాది లేదు. మొదటి ఏడాది వేసిన వాళ్ళకే, సిలిండర్ తీసుకున్న వాళ్ళకి ఇప్పటికి లక్షలాది మందికి డబ్బులు ఇంకా రానటువంటి పరిస్థితి.
మీరు ముందు డబ్బులు కట్టి తీసుకోవాలి, తర్వాత ఇప్పటి వరకు ఇంకా డబ్బులు రాలా. ఐదోది కూడా మోసం గురు, ఉచిత సిలిండర్. ఆరు ఉచిత బస్సు ప్రయాణం, కేవలం ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళటానికి మాత్రమే, ఈ రాష్ట్రం మొత్తం కాదు అనేది నిన్న మీరు ఇచ్చినటువంటి గైడ్లైన్స్లోనే ఉంది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఆ బస్సుల్లో కేవలం మండలం నుంచి ఇంకో మండలానికి వెళ్ళటానికి మాత్రమే, అది కూడా డొక్కు బస్సుల్లో దర్జాగా వెళ్ళండి అని చెప్పి స్టేట్మెంట్స్ కూడా ఇస్తూ ఉన్నారు మీరు. సో ఉచిత బస్సు ప్రయాణాన్ని వంచించారు, మరి ఇది మోసం. మరి సూపర్ సిక్స్ సూపర్ మోసమే కదా గురు. మరి సిగ్గు లేకుండా సూపర్ హిట్ అని ఎట్లా చెప్పుకుంటావు? అన్నం తినేవాడు ఎవరన్నా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పుకుంటాడా? చెప్పాను కదా, వీళ్ళ ఫెయిల్యూర్స్ అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వేయాలి, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ మీద రుద్దాలనేది వీళ్ళ ప్రయత్నం. ప్రతిదీ ఇంతే. మీరు ఎందుకు అప్పులు చేస్తున్నారంటే జగన్, మీరు ఎందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదంటే జగన్, లెగిసిన దగ్గర నుంచి పడుకునేదాకా జగన్ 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 జగన్. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం కూటమి, వాళ్ళకి సంబంధించినటువంటి ఈ నీచాతి నీచమైన మీడియా ప్రతిరోజు చేసే యాగి ఇదే. ఇప్పుడు కూడా చూడండి, వీళ్ళు ఉచిత బస్సు రాష్ట్రం అంతా ఇవ్వకపోతే దాన్ని ఎవరైనా నిలదీస్తే అది వైసీపీ వాళ్ళు వెళ్ళి నానా యాగి చేస్తున్నారంట. అంటే రేపు పొద్దున బస్సులో ఎవరు మహిళలు మాకు ఉచిత బస్సు ప్రయాణం ఈ బస్సులో ఎందుకు ఇవ్వట్లేదు, లేదంటే ఇక్కడ సరిగ్గా ఫెసిలిటీస్ లేవు అని చెప్పి ఎవరైనా బస్సులో తోసుకున్నా రేపు పొద్దున వైసీపీ వాళ్ళ కారణమని ముందే విష ప్రచారం చేయడానికి ఆంధ్రజ్యోతి డైరెక్ట్గా రంగంలోకి దిగింది. ఉచిత బస్సుపై వైసీపీ విషం, రోడ్డెక్కి అడ్డంకులు సృష్టించే యత్నం, ఫ్రీ పరిధిలోకి రాని బస్సులెక్కి ఆగి కండక్టర్లతో తగు, ఆ వీడియోలతో రాద్ధాంతం, పేద మహిళల్లో వ్యతిరేకత రాజేసే ప్రయత్నం, సోషల్ మీడియాలో దుమారానికి తాడేపల్లి ప్యాలెస్ వ్యూహం. వైసీపీ నేతలు శుక్రవారం పలుచోట్ల ఉచితం పరిధిలో రాని బస్సులెక్కి కండక్టర్లతో కావాలనే గొడవ దిగారు. ఆ వీడియోలను వైసీపీ సోషల్ మీడియాలో పెట్టి హల్చల్కు ప్రయత్నించారు. అసలు బ బస్సులో మహిళలకే కదా ఉచిత ప్రయా బస్సు ప్రయాణం, పురుషులు ఎక్కి ఏం చేస్తారు? పురుషులు ఎక్కి మీరు ఎందుకు ఉచితం ఇవ్వలేదని గొడవ చేయలేరు కదా. ఎలా దొరికిపోతావు చూడు ఇక్కడ. వైసీపీ కోర్ గ్రూప్ అంతర్గత సమావేశమైనట్టు తెలిసింది. అవునా? మా తెలియదే, నీకెక్కడ తెలిసింది? మరి మమ్మల్ని పిలవలేదు, నిన్ను పిలిచారా? బూత్ కిట్టు, ఓ బ్రోకర్ కిట్టు, నిన్ను పిలిచారా మా అంతర్గత సమావేశానికి? బాత్రూంలో క్లీన్ చేస్తా ఉన్నావా ఏంటి ఆ టైంలో? ప్రతిరోజు నీకు విషం చమ్మటం తప్ప నువ్వు మనిషిగా ఎప్పుడు జీవితంలో మనిషిలాగా ఏ రోజు ప్రవర్తించాల. ఉచిత బస్సులు యాడిచ్చారు? ఉచిత బస్సు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు డొక్కు బస్సుల్లో ఇచ్చి దర్జాగా వెళ్ళండి. మీరేం చెప్పారు? మీ అత్తగారింటికి వెళ్తారా, మీ అమ్మగారింటికి వెళ్తారా, బస్సు ఏంటి ఏ గుడికి వెళ్తారు? అమ్మో కూటమి అధికారంలోకి వస్తే నా పుణ్యక్షేత్రాలు టూర్లు రెడీ చేశా అని చెప్పి పెద్ద పెద్ద యాడ్లు వేశారు కదా. మరి ఇప్పుడు వెళ్ళాలంటున్నారు తిరుపతి మహిళలు తిరుమల. ఒక బస్సులో ఫ్రీగా లేదు తిరుమల వెళ్ళడానికి. తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి ఉచిత బస్సు లేదు. శ్రీశైలం మల్లన్నని దర్శించుకోవడానికి ఉచిత బస్సు లేదు. శ్రీకాకుళం నుంచో, లేదంటే మీరు అన్నట్టుగా విజయనగరం నుంచో, లేదంటే మీరు అన్నట్టు రాయలసీమ నుంచో దుర్గమ్మ గుడికి వచ్చి దర్శనం చేసుకోవాలంటే ఉచిత బస్సు లేదు.
శ్రీ కాణిపాకం నుంచి తిరుమల వెళ్ళాలన్నా ఉచిత బస్సు లేదు. శ్రీకాళహస్తి నుంచి తిరుమల వెళ్ళాలన్నా ఉచిత బస్సు లేదు. మరి మీకు ఎక్కడ ఇచ్చారు? చిన్న తిరుపతి నుంచి పెద్ద తిరుపతి వెళ్ళాలన్నా ఉచిత బస్సు లేదు. అంటే ద్వారకా తిరుమల టు తిరుమల, ద్వారకా తిరుమల నుంచి డైరెక్ట్గా విజయవాడ రావాలన్నా ఉచిత బస్సు లేదు. మరి ఎక్కడిచ్చారండి మీరు ఉచిత బస్సు? మోసం చేసి నయ వంచన చేసి సిగ్గు లేకుండా మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు చూడండి. దానికి తోడు నిన్న బస్సులో హడావిడి, ఏది చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు టికెట్ తీసుకుంటున్నట్టుగా షో. అది పెట్టింది రెగ్ జనరల్గా వెళ్ళే బస్సు కాదు. Point number one. ముఖ్యమంత్రి పర్యటన కోసం ఏదైతే కొంతమంది మహిళలను సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చి ఏదైతే అది ప్రోగ్రాం పెట్టారు, ఆ బస్సుకి టికెట్ ఉండదు. కానీ ఆ బస్సులో కూడా వీళ్ళు జెంట్స్ కదా, అందుకని మగవారు వీళ్ళు టికెట్ తీసుకుంటున్నట్టుగా షో. ముఖ్యమంత్రి అంటే టికెట్, ఉప ముఖ్యమంత్రి అంటే టికెట్, షాడో ముఖ్యమంత్రి అంటే టికెట్. ఇట్లానే కదా ఇలాంటి షో కార్యక్రమాలు చేసి అడ్డంగా దొరికిపోతారు. దానికి నేను ఇస్తా డబ్బులు అని చెప్పి నారా లోకేష్ ఎగబడి ఇచ్చాడంట. ముఖ్యమంత్రి దగ్గర డబ్బులు తీసుకుంటారా బస్సులో? ముఖ్యమంత్రి ఫ్రీయే కదా బస్సు. అయితే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఫ్రీనే ఉన్నట్టుంది. కానీ షో కార్యక్రమం చూడండి, ఇలా ఉంటే ప్రతిరోజు వీళ్ళు చేసేటటువంటి షో కార్యక్రమం ప్రజలకు మంచి చేయమంటే వీళ్ళు మాత్రం షో చేస్తూ పద్నాలుగు నెలలు గడిపేశారు. ఇంకా ఇలానే గడుపుతూ ఉంటారు అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్ముతూ వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఈడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఆ ఎల్లో మీడియా చేస్తుందనేది వాస్తవం. పులివెందుల ఓటర్ల ప్రశ్నలకు జవాబు ఇవ్వండి, సీఎం చంద్రబాబు డిమాండ్. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికపై కొందరు నన్ను విమర్శిస్తున్నారు. ముప్పై ఏళ్ల తర్వాత ఓటు వేశానని అందరికీ దండాలంటూ ఓ ఓటర్ బ్యాలెట్ బాక్స్లో బ్యాలెట్ బాక్స్లో కాగితం వేశాడు. అంటే ముప్పై ఏళ్ళుగా వాళ్ళు ఓటేయలేదు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి స్వాతంత్రం వచ్చింది. మా వివేక సార్కు న్యాయం చేయండి సార్ అని మరొకరు కాగితం వేశారు. భవిష్యత్తులో రాష్ట్రంలో ఏ ఎన్నికల్లోనూ రిగ్గింగ్ ఉండకూడదని, ఎవరూ ఇష్టానుసారం ప్రవర్తించడానికి వీల్లేదని స్పష్టం చేశారు. కొందరు కరుడుగట్టిన నేరస్తులు రాజకీయ నేతల ముసుగులో వచ్చి సమాజాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు తన గురించి తాను భలే చెప్పుకుంటూ ఉంటాడు ఒక్కోసారి ఇండైరెక్ట్గా వేరే వాళ్ళ మీద విమర్శ చేస్తూ. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి యాప్ట్ అయ్యేది కదా. ఏదైతే నేరస్తుల ముసుగులో రాజకీయ నేతలు వచ్చి అతలాకుతలం చేస్తున్నారంటే, నిన్న ఓటు వేయడానికి వచ్చింది ఎవరు పులివెందులకి? జమ్మలమడుగు రౌడీలు, లేదంటే మైదుకూరులో మర్డర్లు చేసేవాళ్ళు, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కమలాపురంలో కల్లోలాలు సృష్టించేవాళ్ళు వీళ్ళే కదా. తెలుగుదేశం రౌడీ మొక్క కదా వచ్చింది. వచ్చినప్పుడు మరి సమాజాన్ని అతలాకుతలం చేయటం కాదా? స్లిప్పులు వేశారంట, అంటే స్లిప్పులు ఓటర్ల స్లిప్పుల ప్లేస్లో బ్యాలెట్ బాక్స్లో కాగితాలు కూడా వేశారంట. ఏమని, ముప్పై ఏళ్ళ తర్వాత ఓటు వేశాను అందరికీ దండాలంటూ. ముప్పై ఏళ్ళ తర్వాత నేను జమ్మలమడుగు నుంచి వచ్చి పులివెందుల్లో ఓటు వేయగలిగాను, ఎందుకంటే పులివెందుల్లో ఎప్పుడూ ఓటు వేయాలనేది నా చిరకాల కోరిక, ఎందుకంటే పక్క నియోజకవర్గంలో దొంగ ఓటు వేయటం అంటే నాకు సరదా. అవి కూడా ఉన్నాయి కదా స్లిప్పులు, మరి అవి కూడా వేయాల్సింది. భలే స్లిప్పులు ఎవరు పెట్టారు ఆ స్లిప్ ఇంతకీ?
ఎవరు పెట్టారు? ఎట్లొచ్చింది ఆ స్లిప్పు? అది నీట్గా మడత లేకుండా అప్పటికప్పుడు పేపర్ మీద రాసి ఏదో డిస్ప్లే చేసినట్టుగా ఎక్కడి నుంచి వచ్చింది? ఐటీడీపీ ఆఫీస్ నుంచా లేదంటే మెయిన్ టీడీపీ ఆఫీస్ నుంచే వచ్చిందా? నారా లోకేష్ ఆధ్వర్యంలో స్లిప్ పెట్టి దొరికిపోతారు మీరు అడ్డంగా. అయినా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ దాన్నే మాట్లాడుతూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ముప్పై ఏళ్ళ తర్వాత జమ్మలమడుగు నుంచి వచ్చి నేను పులివెందుల్లో దొంగ ఓటు వేయగలిగాను, అవి కూడా రాశారు కదా. మరి ఆ స్లిప్పులు కూడా తీసుకురండి, అవి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి కదా. జమ్మలమడుగు కమలాపురం నుంచి వచ్చి పులివెందుల్లో నేను దొంగ ఓటు వేయడానికి సహకరించినటువంటి నారా లోకేష్ గారి కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్నటువంటి దొంగ ఓటు వేస్తుంటే సాక్షాత్తు కలెక్టర్ గారే జేబులో చేతులు పెట్టుకొని మరీ చూస్తున్న చూసి ఆ ఫోటోని పోస్ట్ చేసినందుకు ధన్యవాదాలు. అది కూడా పేపర్ మడతెట్టకుండా అవన్నీ కూడా వస్తున్నాయి కదా సోషల్ మీడియాలో. మరి మరి అవి కూడా ప్రస్తావించాలి కదా. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఆరు సంవత్సరాలు అయింది, ఆయన హత్య జరిగింది చంద్రబాబు నాయుడు అనే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనే స్లిప్పులు కూడా కనపడుతున్నాయి కదా మరి. అయినా మరి ఇప్పటివరకు ఆ చంపినటువంటి దస్తగిరికి చంద్రబాబు నాయుడు ఏదైతే ఫుల్ సెక్యూరిటీ ఇచ్చి రోడ్డు మీద ఎలా పడితే అలా తిరగటానికి కల్పించాడు. నరికి నరికి చంపారన్న దస్తగిరిని. నా చంద్రబాబు నాయుడికి వాదించే లాయరే సిద్ధార్థ లూథ్రానే వివేకానంద రెడ్డి గారి కూతురు తరపున కూడా నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని, నర్రెడ్డి సునీతని కాపాడటానికి వాదిస్తున్నాడు. ఈ స్లిప్లన్నీ కూడా ఉన్నాయి మరి, అవి నువ్వు పెట్టు. సిగ్గు లేదు ముఖ్యమంత్రిగా ఏం మాట్లాడుతున్నావు, కనీసం అవగాహన ఉందా? మళ్ళీ అంటే గుక్కబెట్టి ఏడుస్తారు చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వయసుకి, డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వయసుకి ఓ ముఖ్యమంత్రిలాగా బిహేవ్ చేయి. నిజంగా నీలంటాడు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి అసహ్యం వేస్తుంది. స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారికి చెల్లింది. స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించినటువంటి ఆ వేడుకల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ మేటి అంట, సంక్షేమంలో సరిసాటి అంట. అభివృద్ధిలో మేటి, సంక్షేమంలో సరిసాటి, కూటమి ప్రభుత్వాన్ని ఆల్ టైమ్ రికార్డ్ అంట. ఏడాది ప్రాణంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగాం, కూటమి ప్రభుత్వాన్ని ఆల్ టైమ్ రికార్డ్ అంట. దేంట్లో దేంట్లో all time record Chandrababu Naidu గారు? అభివృద్ధిలో ఆల్ టైమ్ రికార్డు కాదు, సంక్షేమంలో ఆల్ టైమ్ రికార్డు కాదు, మీరు అప్పులు చేయటంలో ఆల్ టైమ్ రికార్డు. కేవలం పద్నాలుగు నెలల్లో రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేయటంలో మీరు ఆల్ టైమ్ రికార్డు సాధించారు. ఏదైతే తొంభై తొమ్మిది పైసలకి భూములు అమ్మటంలో ఆల్ టైమ్ రికార్డు సాధించారు చంద్రబాబు నాయుడు గారు. వందల కోట్ల విలువైనటువంటి భూముల్ని తొంభై తొమ్మిది పైసలకు కట్టబెట్టడంలో మీకు మీరే సాటి, మీకు సరిసాటి ఎవరూ లేరు. దాంట్లో ఆల్ టైమ్ రికార్డు మీరు. అదేవిధంగా ఏదైతే విజయవాడ బస్టాండ్ని లులు మాల్కి అప్పచెప్పడంలో మీకు మీరే సాటి, మీకు సరిసాటి ఎవరూ లేరు. ఇదే ఆల్ టైమ్ రికార్డు. ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీని పప్పు బెల్లాలాగా ప్రైవేటు వాళ్ళకి ఎకరం వంద రూపాయలకి లీజుకి ఇవ్వటం అరవై ఆరు సంవత్సరాల పాటు ఇది సరిసాటి, మీకు సాటి ఎవరూ లేరు. ఇది నిజంగా ఆల్ టైమ్ రికార్డు. ఈ మీరు వచ్చిన పద్నాలుగు నెలల్లో హత్యలు, అత్యాచారాల్లో ఆల్ టైమ్ రికార్డు సాధించారు.
ఆంధ్రప్రదేశ్ని యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళడంలో ఆల్ టైమ్ రికార్డు సాధించారు, అది చెప్పండి. ఎక్కడుందని అభివృద్ధి ఇక్కడ? కూటమి ప్రభుత్వంలో సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు, సుపరిపాలనకు పోటీ లేదు, ఇది రికార్డు, ఇదే ఆల్ టైమ్ రికార్డు అని చంద్రబాబు అన్నారు. సిగ్గు సిగ్గు అనిపించట్లేదా చంద్రబాబు నాయుడు గారు? మీకన్నా సిగ్గు అనిపించట్లేదు మాట్లాడేటప్పుడు? ఏం చేశారని, ఎక్కడుందని? ఉన్నటువంటి సంక్షేమాన్ని ఎత్తేశారు. మీరు ఎన్నికల ముందు చెప్పింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ కొనసాగిస్తూ సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలు ఇస్తా అన్నారు. ఎక్కడ ఇచ్చారు? ఉన్నాయే ఎత్తేశారు, ఇస్తానని ఇవ్వలేదు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు వీడియోలో. సో ఇట్లా ఉంటాయి. ఏపీ బ్రాండ్ సర్వనాశనం చేశారంట వైసీపీ వాళ్ళు. లెగిసి నిగంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదుర్చుకొని రాష్ట్రానికి లో ఈ రాష్ట్రంలో ఒకే వేదిక మీద విశాఖపట్నం సమ్మిట్లో ప్రపంచ దిగ్గజ కంపెనీలు కూర్చోబెడితే బ్రాండ్ చెడిపోయిందా? బ్రాండ్ చెడిపోవటం అంటే నువ్వు సింగపూర్ వెళ్ళి సున్నా పెట్టుబడులు, దావోస్ వెళ్ళి సున్నా పెట్టుబడులు, అక్కడికి వెళ్ళి రాష్ట్రం అడుక్కుతుందని చెప్పి నువ్వే చెప్పేసి ఉన్న రాష్ట్ర బ్రాండ్ని దెబ్బతీస్తుంది నువ్వే కదా చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఎందుకు అబద్ధాలు ఆడతావు? యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు హార్బరు నువ్వు కట్టవేంది? జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఒక వెస్ట్లాండ్ సెంటర్ కానీ ఉండేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం. వాటిని నువ్వు ఈరోజు ప్రైవేట్ పరం చేస్తా ఉన్నావు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందంట. సూపర్ హిట్ సూపర్ ఫ్లాప్ కనపడుతుంది కదా, కనపడుతుంది కదా క్లియర్గా. రెండు, సుస్థిర పాలనతోనే ప్రగతి. ఎవరైనా ఓ ఉప ముఖ్యమంత్రి నిన్న వచ్చాడు కదా, స్వాతంత్ర దినోత్సవం కదా, రాకపోతే కుదరదు కదా. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సంక్షేమం అందాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, పెట్టుబడులు రావాలన్నా సుస్థిర పాలన అవసరం. అందుకే మరో దశా దశాబ్దన్నర పాటు కూటమి ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటున్నాం. మంచి చేసి అడగండి అధికారాన్ని. మీరు చేస్తున్న మోసానికి ఈ పద్నాలుగు నెలలు భరించడమే జనాలకి చాలా కంపరం పుట్టింది. మీ పరిపాలన మీ పరిపాలన కంపరం పుట్టేటటువంటి పరిపాలన. కాకినాడ పోర్టు నుంచి డీజిల్, బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నాయని తేలిగ్గా తీసుకుంటే తర్వాత బయట నుంచి ఆయుధాలు వచ్చే ప్రమాదం లేకపోలేదన్నారు. ఇప్పుడు కూడా జరుగుతుంది కదా, ఇప్పుడు కూడా జరుగుతుంది కదా. సీజ్ the ship, ship వెళ్ళిపోయింది, బియ్యం బియ్యం వెళ్ళిపోయినాయి, నువ్వు వెళ్ళిపోయావు. పవన్ కళ్యాణ్ గారు, షిప్పు ఏదైతే షిప్ వేరే కంట్రీకి వెళ్ళిపోయింది, బియ్యం కూడా వేరే కంట్రీకి వెళ్ళిపోయింది, నువ్వు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయావు. సీజ్ the ship అన్నావు, షిప్పు పోయింది, బియ్యము పోయింది, నువ్వు పోయావు. ఇక ఇది కామెడీ కనిపించట్లా? వారు గెలిచినప్పుడు ఓటు చోరీలు కనిపించవా? ఈరోజు వారు ఓడితే ఓటు చోరీ అంటున్నారు, వాళ్ళు గెలిచినప్పుడు ఓటు చోరీలు కనిపించవా? రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా విజయం సాధించినప్పుడు మేము ఒక్క మాట అనలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ లేదు మిస్టర్ పవన్ కళ్యాణ్. మిస్టర్ పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ లేవు. ఈసారి పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి నలభై ఎనిమిది లక్షల డిఫరెన్స్ వచ్చినాయి. తెలుసుకో. ఇంటర్మీడియట్ మూడు గ్రూపుల్లో చదివాను, రెండు లక్షల పుస్తకాలు చదివానంటే కాదు, కొన్ని కొన్ని తెలుసుకోవాలి కదా.
ఒకేలా మాట్లాడుతున్నాయి. జాతీయ స్థాయి నుంచి రాష్ట్రం వరకు వామపక్ష ప్రతిపక్షాలు ఒకేలాగా మాట్లాడుతున్నాయి. అంతర్గత అస్థిరతను సృష్టించడం మన దేశంలో అభివృద్ధి గిట్టిన వారి విధానం, విదేశీ శక్తుల ఎజెండాను ఎక్కడ వాళ్ళు మోస్తున్నారు. ఇది ఏం మాట్లాడతావో కనీసం నీకన్నా అర్థమవుతుందా? నీకన్నా అర్థమవుతుందా? నువ్వే మాట్లాడావు కదా ఈవీఎంల వాళ్ళు గెలుచుంటారేమో అని చెప్పి మా మీద ఆరోపణ చేసావు కదా అప్పుడు. కానీ అప్పుడు పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ లేదు. ఇప్పుడు పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి డిఫరెన్స్ ఉంది, క్లియర్గా కనపడతా ఉంది. ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఆఫ్ చేసి పెడితే ఛార్జింగ్ పెరగటము, ఇవన్నీ ఏదైతే వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టడం, ఇవన్నీ క్లియర్గా అర్థమవుతుంది కదా. దాని మీద ఒకసారి మా అరే మాట్లాడితే అప్పుడే మాట్లాడు అప్పుడే మాట్లాడు వీడియో ఒకసారి ప్లే చేసుకుంటే ఇంటర్మీడియట్ మూడు గ్రూపులు రెండు లక్షల పుస్తకాలు కూడా ఒకసారి మైండ్లోకి వస్తుంది.